చూడండి, మనకి ఎదురుగా అయితే ఒకటైతే విగ్రహం అయితే చాలా బాగుంది. ఇటు పక్క అయితే శివుడిని అయితే ఇచ్చారు, ఇటైతే సింహం అయితే ఉంది. సింహం మీద అయితే అమ్మవారు అయితే దర్జాగా కూర్చొని అయితే దర్శనం అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది. Hello guys, welcome back to Honeybaby Ganesh idols. ప్రస్తుతం మనం వచ్చేస్తే గణేష్ కళ ఆర్ట్స్ దగ్గర అయితే ఉన్నాం. లోపలైతే అమ్మవారి విగ్రహాలు అయితే అన్ని రెడీ అయితే చేసి పెట్టారు, డిస్ప్లే విగ్రహాలు. మనమైతే లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనమైతే లోపలికి వెళ్దాం. దుర్గామాత విగ్రహాలు అయితే ఆల్మోస్ట్ అయితే అన్ని అయితే రెడీ అయితే అయినాయి. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడైతే మనకి లోపలికి వెళ్ళగానే మనకైతే ఇక్కడ ఇక్కడైతే ఫస్ట్ షెడ్లో అయితే డిస్ప్లే విగ్రహాలు అయితే అన్నీ అయితే రెడీ అయితే అయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు రెడీ అయితే అయినాయి. బుకింగ్ కూడా అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి చూడండి మనకి ఎదురుగా అయితే ఒకటైతే విగ్రహం అయితే చాలా బాగుంది. ఇటు పక్క అయితే శివుడిని అయితే ఇచ్చారు, ఇటైతే సింహం అయితే ఉంది. సింహం మీద అయితే అమ్మవారు అయితే దర్జాగా కూర్చొని అయితే దర్శనం అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహానికి అయితే జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్ చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చేతిలో అయితే శూలం అయితే ఇచ్చారు. ఇంకా శూలం అయితే బెట్ల పెట్టాలి. ఇక్కడైతే త్రీ శివలింగం అయితే ఇచ్చారు. డిఫరెంట్ కలర్ అయితే వేశారు విగ్రహానికి అయితే. కింద అయితే చూడండి ఫ్రెండ్స్, సేమ్ విగ్రహం, అదే విగ్రహం ఇక్కడైతే డిఫరెంట్ కలర్ అయితే వేశారు చూడండి. ఇంకా విగ్రహాలు ఎన్ని ఉన్నాయి లోపలికి వెళ్ళి చూసారు.